జగన్ను లాక్కునేందుకు ఇండియా కూటమి ఆరాటం. వైసీపీ నేతలు గెలుపు ధీమాతో ఉన్నారు. ఖచ్చితంగా ఏపీలో అధికారంలోకి వస్తామని, విశాఖలోని ప్రమాణ స్వీకారం చేస్తామని ముహూర్తాన్ని కూడా నిర్ణయించుకున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీలు అంతే స్థాయిలో ధీమాను వ్యక్తం చేస్తున్నాయి. ఎంపీ స్థానాల విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో కంటే ఎక్కువ స్థానాల్లో గెలుస్తామని jagan చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలుచుకున్నారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ స్థానాల్లో వైసీపీ ఎంపీ అభ్యర్థులు గెలుస్తారని jagan ధీమాగా చెప్తున్నారు. jagan మద్దతు కోసం ఢిల్లీ స్థాయిలో రాయబారాలు మొదలయ్యాయట. ఇప్పటివరకు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి పరోక్షంగా jagan మద్దతు ఇచ్చారు. కేంద్రం ప్రవేశపెట్టిన కీలకమైన బిల్లుల సమయంలో వైసీపీ ఎంపీల మద్దతు ఉండేలా చేశారు. అనేక రకాలుగా కేంద్రానికి సాయపడుతూ వచ్చారు. అంతే స్థాయిలో jagan విషయంలో బీజేపీ పెద్దలు సానుకూల వైఖరిని అవలంబిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు సీన్ మారింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడడంతో బీజేపీ ప్రజల మధ్య దూరం పెరిగింది. బీజేపీ కూటమిలో ఉండడంతో ఖచ్చితంగా jagan బీజేపీ దూరంగానే ఉంటారు. ఎన్నికల ఫలితాలలో ఎంపీ స్థానాలు ఎక్కువగా గెలుచుకుంటే ఖచ్చితంగా jagan కేంద్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా కీలకమవుతారు. ఈసారి ఎన్డీఏ కూటమికి గతంలో వచ్చిన సీట్ల కంటే తక్కువ వస్తాయనే విశ్లేషణలు బయటకు వచ్చాయి. లోక్సభ సీట్ల కంటే బీజేపీకి రాజ్యసభలో ఇతర పార్టీలకు మద్దతు అవసరం. ఇప్పటివరకు రాజ్యసభలో వైసీపీ సహకారం అందింది. అయితే ఇప్పుడు టీడీపీతో బీజేపీ కలవడంతో ఇక నుంచి వైసీపీ సహకారం అందుతుందా లేదా అనేది సందేహంగానే ఉంది. గట్టి పోటీ ఇస్తున్న congress, ఇండియా కూటమి నేతలు ఇప్పుడు jagan వైపు చూస్తున్నారు. తాజాగా వైసీపీ కీలక నేతలతో సంప్రదింపులు చేస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీ ఏపీలో టీడీపీతో కలవడంతో తమతో కలిసి రావాలని ఇండియా కూటమి నేతలు ఒత్తిడి చేస్తున్నారట. అయితే jagan మాత్రం ఎవరు అధికారంలోకి వచ్చినా తమ వద్దకు కావాలంటే ఏపీకి ప్రత్యేక హోదాపై స్పష్టమైన హామీ ఇవ్వాలని కోరుతున్నారట. వైసీపీకి ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చినా ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉండడంతో బీజేపీకి మద్దతు ఇచ్చే ఛాన్స్ లేదట. దీంతో congress, ఇండియా కూటమి నేతలు jagan మద్దతు పొందేందుకు తీవ్రంగానే ప్రయత్నాలు చేస్తున్నారు. పీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలను నియమించడం అనేది congress పార్టీ వ్యూహాత్మక తప్పిదం. రాజకీయ చతురత లోపించిన ఫలితం. వైఎస్ జగన్కు వ్యతిరేకంగా ఆయన చెల్లెలు షర్మిలను నిలబెట్టడం సముచితం కాదు. తన తెలివైన నిర్ణయాల ద్వారా తెలుగునాట కాంగ్రెస్ను బలోపేతం చేసిన వైఎస్ రాజశేఖర కుటుంబంలో తగాదాలు పెట్టడాన్ని వైఎస్ అభిమానులే కాదు ప్రజలు కూడా సహించరు. ఇది తప్పుడు సంకేతాలను ఇస్తుంది. కేవలం వైఎస్ jagan mohan reddy సొంతంగా పార్టీ పెట్టి గెలిచి నిలబడడం జీర్ణించుకోలేకని ఆయన మీద కక్షతో congress అధిష్టానం షర్మిలను ప్రోత్సహిస్తుందని ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే వైఎస్ షర్మిల రెగ్యులర్గా రాజకీయాల్లో లేరు. కేవలం అన్నకు అండగా నిలబడి కొంతకాలం పనిచేశారు. వారిద్దరి మధ్య ఏవో కారణాల వల్ల అభిప్రాయ భేదాలు, అసంతృప్తులు తలెత్తాయి. ఇది పూర్తిగా వ్యక్తిగత వ్యవహారం. ఆమె తెలంగాణ వచ్చి కొన్నాళ్ల పాటు హడావిడి చేసి తిరిగి కాంగ్రెస్లో చేరిపోయారు. అంతకాలం తెలంగాణలో కేసీఆర్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన షర్మిలకు తెలంగాణ congress ఎలాంటి లబ్ధి చేకూర్చలేదు. కానీ ఆమె అసంతృప్తికి ఆజ్యం పోసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వైపు ఆమె ప్రయాణాన్ని మలుపు తిప్పారు. జగన్కు వ్యతిరేకంగా నిలబెట్టారు. ఈ పరిణామం సొంత చెల్లెలే జగన్ను నమ్మడం లేదని చంద్రబాబు పవన్లో ఎత్తిపొడవడానికి మాత్రమే ఉపయోగపడింది. అంతే తప్ప షర్మిల వల్ల ఏపీలో congress కోరిగిందేమీ లేదు. నిజానికి congress పట్ల జనాల్లో ఉన్న అసంతృప్తి మరింత రెట్టిపోయింది. ఇప్పుడు ఏకంగా కడప బరిలో షర్మిలను నిలబెట్టడం congress వివేచనారాహిత్యాన్ని సూచిస్తుంది. ఎందుకంటే jagan congress అధిష్టానం వ్యతిరేకించి సొంతంగా పార్టీ పెట్టారు తప్ప congress సిద్ధాంతానికి నుంచి వైదొలగలేదు.
తనదైన ఎజెండాతో, తనదైన పద్ధతిలో రాష్ట్ర రాజకీయాల్లో తిరుగులేని నేతగా ఎదిగారు. జనాల మధ్య నిలబడి తన స్థానాన్ని పదిలపరుచుకున్నారు. కనుకనే రెండు వేల పంతొమ్మిది నాటి అసెంబ్లీ ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయం సాధించారు. ఇప్పుడు మరోసారి గెలుపు పథంలో ఉన్నారు. మున్ముందు జగన్ను, జగన్ పార్టీని ఎదుర్కోగల సత్తా తెలుగుదేశం పార్టీకి లేదు. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చంద్రబాబుకు, టీడీపీకి చివరి ఎన్నికలు. జనసేన, పవన్, బీజేపీలపై జనాలకు ఎలాంటి నమ్మకం లేవు. కనుక ఇప్పుడే కాదు, మూడోసారి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్ మాత్రమే కీలక నేత. దరిదాపుల్లో ఆయనకు ధీటుగా నిలబడే పార్టీ కానీ నేత కానీ ఆవిర్భవించే పరిస్థితి లేదన్నది వాస్తవం. ఇలాంటప్పుడు జగన్తో వైరం congress నాయకత్వానికి ఏమాత్రం మేలు చేకూర్చదు. సూత్రరీత్యా కూడా జగన్ మాత్రమే దీర్ఘకాలంలో congress కు మిత్రుడవుతారు. పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఆయన బీజేపీని, ఎన్డీఏను దగ్గరకు రానివ్వలేదు. అంశాల వారీగా మాత్రమే పార్లమెంట్లో ఎన్డీఏకు మద్దతు పలికారే తప్ప వారు చెప్పిందే వేదం అన్నట్లుగా వ్యవహరించలేదు. ప్రస్తుతం ఎన్డీఏ బోటాపోటీ మేజార్టీతో ఉన్న congress నేతృత్వంలోని ఇండియా కూటమి మెజార్టీ మార్కు అల్లంత దూరాన నిలిచిన జగన్ మద్దతు కీలకం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ ఇండియా కూటమికి జైకొట్టే ఛాన్స్ అయితే ఉంది.